హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ స్నాక్ ఐటము గోధుమ పిండి అండి. ఒక కప్పు గోధుమ పిండి, కారం, ఉప్పు, హాఫ్ స్పూన్ ఓమా, ఒక స్పూన్ నువ్వులు. కొద్దిగా నూనె వేడి చేసి పోసుకోవాలండి. ఇలా స్పూన్తో కలుపుకోవాలండి, నూనె వేడి ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండిలా తడిపేసి ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఇలా రెడీ. ఇలా పొడి పిండి వేసుకోవాలండి. ఇలా తాల్చుకోవాలి చపాతీలాగా. ఈ విధంగా చేసుకోవాలండి. మరీ సన్నం కాదు, మీడియం దాల్చుకోవాలి.
ఈ విధంగా కట్ చేయాలండి. మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. ఇవి ఇప్పుడు ఆయిల్లో డీప్
ఇలా కట్ చేసుకున్నాక అన్ని తీసి ప్లేట్లో వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకొని కాల్చుకోవాలండి. టూ సైడ్స్ తిప్పి కాల్చుకోవాలి. ఈ విధంగా అన్నీ కాలుతాయండి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. గోధుమ బిస్కెట్లు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.